హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే కనుక చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసుకోగలిగేటువంటి చికెన్ ఫ్రై పీస్ అనేది చూపించబోతున్నాను. ఈ ఫ్రై పీస్ అనేది మనకి బగారా రైస్లోకైనా పలావ్లోకైనా దేంట్లోకైనా కానీ ఉపయోగపడిద్దండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చక్కగా అన్నీ వేసుకుని చికెన్ ఫస్ట్ నానబెట్టుకోండి. నేను మధ్యలో లాస్ట్కి ఒక క్లిప్ అనేది మిస్ అయిందండి. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో మీకు కొంచెం బాగా గోల్డ్ కలర్లో రోస్ట్ అయ్యేదాకా మీరు ఫ్రై చేసుకోండి, అంతే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మనకి హోటల్లో కూడా ఇలాగే ప్రాసెస్ చేస్తారండి. చేసి చక్కగా దాన్ని రెడీగా పెట్టుకుంటారు. ఎప్పుడైతే మనం ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ చేస్తాం అట్లాంటప్పుడు మీరు వాళ్ళు రైసు ఇది రెండు కలిపి కాస్త అట్లా మనకి వేడి చేసి ఇచ్చేస్తారండి, డెకరేషన్ చేసి అంతే. మీకు చూపిస్తున్న విధంగా మీరు అన్నీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను యాడ్ చేస్తుంది చికెన్ మసాలా పౌడర్ ప్యాకెట్ అండి. ఇవి బయట కూడా దొరుకుతాయి మీకు, ఏ సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. గరం మసాలా, చికెన్ మసాలా ప్యాకెట్స్ ఇవి. అట్లాగే కొంచెం కారం, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. మధ్యలో క్లిప్ ఒకటి మిస్ అయింది నాకు. అలాగే ఇంక ఇట్లా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, లవంగాయి, బిర్యానీ ఆకు వన్ బై వన్ మొత్తం కూడా చక్కగా యాడ్ చేసేసుకుని ఇప్పుడు నువ్వు చూడండి ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చూపిస్తున్నాను చూడండి. చక్కగా అవన్నీ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి పెట్టుకుని వాటిని మినిమం మీరు ఒక గంట సేపు కనుక నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. అసలు లేదు నెక్స్ట్ డే కోసం అది మీరు ముందర రోజు నానబెట్టి పెట్టుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చేసుకోవచ్చు, టేస్ట్ చాలా అయితే చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం మిక్స్ చేసేసి, లేదు మాకు ఒకవేళ టైం లేదంటే ఒక 10 నుంచి 15 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అలా చేయటం వల్ల ఏంటంటే మసాలాలన్నీ మొక్కబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మీరు నానబెట్టుకున్న తర్వాత ఇక పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేసి ఫస్ట్ ఒక 10 నుంచి 15 నిమిషాలు మగ్గించుకోండి. 10-15 నిమిషాల మధ్యలో ఇట్లా వాటర్ అనేది బయటకు వస్తుంది, ఆ నీసు నీరంతా పోవాలి. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయి ముక్క ఎలా ఉండాలంటే మనకి బాగా ఫ్రై పీస్ లాగా రావాలండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మొత్తం ఫ్రై చేసుకోండి. మొత్తం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇంక తీసేసుకోవడం అండి. ఇది మొత్తం కూడా ఇరిగిపోయింది ఇట్లా వచ్చినప్పుడు అంతేనండి. ఫైనల్గా మన చికెన్ ఫ్రై పీస్ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ కూడా రెసిపీ నచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.